హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారి ఇంట్లో దేవత తిరుగుతుంది. ఏప్రిల్ 19, 20, 21 తేదీల్లో ఆ దేవత మిమ్మల్ని ఏదో అడుగుతుంది. మీ నుంచి ఆ దేవత ఏదో ఒకటి ఆశిస్తుంది. ఆ దేవత అనేది ఏప్రిల్ 19, 20, 21 తేదీల్లో బయటకు రాబోతుంది. ధనుస్సు రాశి వారు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఈ ఏప్రిల్ నెలలో అద్భుతం అనేది జరగబోతుంది. ఏప్రిల్ 19, 20, 21 తేదీల్లో మీరు నక్క తోక తొక్కినట్టే అని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతుంది. రాత్రి సమయంలో నిత్యం ఆ దేవత మీ ఇంటికి వచ్చి వెళుతుంది. ఈ విషయాన్ని మాత్రం మీరు గుర్తించలేకపోతున్నారు. అయితే అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారికి మాత్రం వారి ఇంట్లో ఒక దేవత రహస్యంగా తిరుగుతుంది. మీరు దాన్ని గమనించట్లేదు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆధునికత, విన్నత, వ్యాపారంలో బాగా వీరు రాణిస్తారు. సంఘంలో వీరు మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ ధనుస్సు రాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. అంటే వీరు వారికి నచ్చిన పని మాత్రమే చేస్తారు. వీరికి నచ్చని పని మాత్రం అస్సలు చేయరు. ఈ రాశి వారు అధికంగా దాన ధర్మాలు చేస్తారు. వీరు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారు. వీరికి దైవం యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఎప్పుడూ ఉంటుంది. వీరు అన్ని విషయాలు అందరితో చెప్పుకోరు. అంటే కొందరు ప్రతి విషయాన్ని వారి ఫ్రెండ్స్తో కానీ లేదా బంధువులతో కానీ అన్ని విషయాల్ని షేర్ చేసుకుంటారు. కానీ ఈ ధనుస్సు రాశి వారు అలా కాదు. వీరు ఏది చెప్పాలో అది మాత్రమే చెప్తారు.
వీరు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఏదైనా విషయానికి సంబంధించి ఇతరులకి వీరు సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే వీరు అస్సలు వాటిని పాటించారు. వీరు వీరి సొంత విషయాలు ఎవ్వరికీ కూడా చెప్పుకోరు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఆ దేవతకి మెచ్చి వీరింటికి ఆ దేవత వస్తుంది. వీరి నుండి తను ఏదో ఆశిస్తుంది. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టి ఈ వీడియో కంపల్సరీ చూడండి. ధనుస్సు రాశి వారికి రాత్రిపూట రహస్యంగా ఒక దేవత వచ్చి వెళుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు షాక్ అవుతారు. మీ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దానికి ఆ దేవత మీ నుండి ఏదో ఆశిస్తుంది. దానికి మించినటువంటి సంతోషం కూడా మీరు పడబోతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకోకపోతే మీ జీవితానికి రకరకాల సమస్యలు, కష్టాలు, నష్టాల పాలు చేసుకునడమే అని మీరు బాధపడతారు. ధనుస్సు రాశి వారికి మీ జీవితంలో జరిగే విషయం మీకు అర్థం కావటం లేదు. మీ ఇంటికి రహస్యంగా ఒక దేవత వస్తుంది. మీరెప్పుడు మాకు సమస్యలే బాధలే అని బాధపడుతూ ఉన్నారు. వాటిని తీర్చటానికి మాత్రం ఆ దేవత వస్తుంది. మీరు గమనించట్లేడు. దానికి కారణం మేమే. ఎందుకంటే ఆ దైవం మా మీద అంటే దృష్టి చూపింది, కానీ మేం తెలుసుకోలేకపోతున్నాం. మేమే చాలా రకాలుగా మానసికంగా నలిగిపోతున్నాం. తప్పు మాదే అని మీరు తెలుసుకొని మీ కళ్ళ నిండా నీళ్లు రాబోతున్నాయి. ఆ దేవత ఎవరో మీరు గమనించలేరు కాబట్టి మీ కళ్ళ నుండి నీళ్లు రాబోతున్నాయి. ఆ దైవం తప్పు ఏం లేదు అని మీరు అనుకుంటున్నారు. అయితే ఆ దేవత ఎవరో మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. ఆ దైవం తప్పు ఏమీ లేదు అన్న విషయాన్ని మీరు తెలుసుకొని అర్థం చేసుకున్న తర్వాత మీ కళ్ళ వెంట నీళ్లు కన్నీళ్లు కారుతాయి. దేవుడా దేవుడు ఏమైనా మా మీద పగపట్టాడా అని మీరు బాధపడుతూ ఉంటారు. లేదు, మీకు అన్నీ మంచి చేయటానికి మీ ఇంటికి దేవత వస్తుంది. దాన్ని మీరు గమనించట్లేదు. దేవుడు మా మీద ఎందుకు ఇంత బాధ చూపిస్తున్నాడు, మేమేం పాపం చేశాం అన్న దైవాన్ని మీరు నిందించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ మీరు ఈ మాట అనడం పొరపాటు. ఆ సత్యాన్ని ఎప్పుడు మీరు తెలుసుకుంటారు. ఈ రాశి వారు చాలా తెలివైన వారు. కానీ ఆ దేవత ఎవరో మీరు ఎందుకు గుర్తించట్లేరు? ఆ దైవం మీ ఇంటికి నిత్యం వచ్చి వెళ్తుంది. అంటే రాత్రి సమయంలో ఆ దేవత మీ ఇంటికి వస్తుంది. ఆమె వచ్చిందని మీరు ఎలా గమనించాలి? రాత్రి సమయంలో గజ్జల సప్పుడు గల్లు గల్లుమని మీ ఇంటి బయట వినిపిస్తుంది. వారు ఎవరో కాదు, మీ కులదైవం వస్తూ పోతూ ఉంటుంది. మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. చాలా దేవత రావటం వల్ల మీ సమస్యలు దేవత తీర్చబోతుంది. మీకున్న ఆరోగ్య సమస్యలను కూడా ఆ దేవత తీర్చబోతుంది. కాబట్టి ఆమె ఎవరో మీకు ఇప్పటికే తెలిసి ఉండాలి. లేదంటే ఆ దేవత మాత్రం మీ యొక్క కులదైవం. మీ కులదైవమే మీ ఇంటికి నిత్యం వచ్చి వెళ్తుంది. మీ ఇంటి చుట్టే ఆమె తిరుగుతుంది. మీకున్న సమస్యలను బాధలను తీర్చటానికే ఆమె వస్తుంది. ఈ ధనుస్సు రాశి వారు చాలా పుణ్యం చేసుకున్నారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ ఈ జన్మలో మీకు దైవం యొక్క అనుగ్రహం అనేది మీకు కలిగింది. మీకున్న సమస్యలను ఆ దేవత తీర్చబోతుంది. ఆమె ఎవరో కాదు, మీ కులదేవత. కాబట్టి మీ కులదేవత ఎవరైనా సరే మీ పెద్దవాళ్ళను అడిగి గుర్తించి నిత్యం దీపారాధన చేసుకోండి. లేదంటే వారంలో ఏదో ఒకరోజు దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. మీకున్న సమస్యలను, బాధలను, అప్పులను తీర్చడానికే మీ కులదైవం మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. మీరు దాన్ని గుర్తించండి. దైవం యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మీకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి.